తెల్ల జిల్లేడు పువ్వులతో పూజ ఆ పరమశివుడికి, పరమశివుడు కుమారుడైన వినాయకుడికి ఎంతో ఇష్టం. ఎన్ని పువ్వులతో పూజించినా కూడా తెల్ల జిల్లేడు పువ్వుకి సాటి రాదట. ఆ పరమశివుడిని, వినాయకుడిని పూజించేటప్పుడు ఒక్క తెల్ల జిల్లేడు పువ్వు పూజలో సమర్పించినా కూడా ఇట్టే ఉప్పొంగిపోతారట. ఇప్పుడు ఉన్న కాలంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా తెల్ల జిల్లేడు మొక్కను పెంచుతూనే ఉన్నారు. కానీ ఆ పువ్వుని ఆ పరమశివుడికి అలాగే వినాయకుడికి సమర్పించినట్లయితే ఎంతో మంచి జరుగుతుంది. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి తెల్ల జిల్లేడు పువ్వుల మాల నాలుగు రకాలుగా ఏ విధంగా కట్టవచ్చు, తక్కువ పువ్వులు ఉన్నా కూడా మాలగా ఏ విధంగా సిద్ధం చేయవచ్చు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. సులువుగా తెల్ల జిల్లేడు పువ్వుల మాలను ఏ విధంగా తయారు చేయవచ్చు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా చక్కగా తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే నాలుగు రకాలుగా తెల్ల జిల్లేడు పూల మాలను ఏ విధంగా తయారు చేయవచ్చు అనే విషయం సులభంగా తెలుసుకోవచ్చు. తెల్ల జిల్లేడు పువ్వుల మాల మరి అంత తెల్లగా అయితే ఏమీ ఉండవండి, కొద్దిగా గ్రీన్ కలర్లో షేడ్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. వీటినే తెల్ల జిల్లేడు పువ్వులు అని అంటారు. ఈ తెల్ల జిల్లేడు పువ్వులు గుత్తులు గుత్తులుగా పూస్తూ ఉంటాయి. మరి ఇవి పువ్వులు మాలగా చేసి శివుడికి అలాగే ఆ వినాయకుడికి అలంకరణ చేయటం వలన కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి అనే విషయాన్ని కూడా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తున్నటువంటి ఈ తెల్ల జిల్లేడు పువ్వులను, మొగ్గలను కూడా మనం మాలగా తయారు చేయవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, కాడతో ఉన్నటువంటి పువ్వులను కూడా తీసుకొని మనం ఎప్పుడు రోజువారీగా పువ్వుల మాల ఎలా అయితే కడతామో అలానూ కట్టవచ్చు. పువ్వుల మాలగా కట్టినప్పుడు కొంచెం ఎక్కువ పువ్వులు అయితే అవసరమవుతూ ఉంటాయండి. కాబట్టి తక్కువ పువ్వులు ఉన్నా కూడా తెల్ల జిల్లేడు పువ్వులతో మాల ఏ విధంగా తయారు చేయవచ్చు అనే విషయాన్ని వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అయితే నేను మొగ్గలను అలాగే పువ్వులను కూడా వేరు చేస్తున్నాను. అలాగే కాడలు కూడా ఉంచటం లేదండి. కాడలు ఉన్నట్లయితే ఎక్కువ పువ్వులు అయితే కావాల్సి వస్తుంది. అయితే ఇప్పుడున్న కాలంలో అయితే మొగ్గలు ఎక్కువగా ఉన్నాయి, పువ్వులు చాలా తక్కువగా ఉన్నాయి. తక్కువ పువ్వులతో కూడా మాలను తయారు చేయవచ్చు సులభంగా. ప్రతి నెలలో కూడా మనకి సంకష్టహర చతుర్థి వస్తుంది. సంకష్టహర చతుర్థి రోజున ఆ వినాయకుడికి ఈ తెల్ల జిల్లేడు పూల మాలను సమర్పించవచ్చు. గరికమాల అంటే ఎంత ఇష్టమో అలాగే తెల్ల జిల్లేడు పువ్వుల మాలన్నా కూడా అంతే ఇష్టమండి. కాబట్టి గరికమాలతో సహా ఇలా తెల్ల జిల్లేడు పువ్వుల మాలను కూడా మనం వినాయకుడు సమర్పించవచ్చు. తెల్ల జిల్లేడు పువ్వులను, మొగ్గలను ఈ విధంగా వేరు చేసుకోవాలి. కాడాన్ని పక్కన పెట్టేయాలండి. అలాగే వీటి పువ్వుల మధ్యన పువ్వు రేకులను కానీ లేదా గులాబీ రేకులను కానీ లేదా గులాబీ పువ్వులను కానీ వేసి మాలగా తయారు చేయవచ్చు. ఇక మాకు పెరటిలో పూసినటువంటి మందార పువ్వులు, గన్నేరు పువ్వులను అయితే తీసుకువచ్చానండి. అప్పటికప్పుడు ఇలా సులభంగా పువ్వుల మాలను తయారు చేయవచ్చు. ఇక్కడ నేను మొగ్గలతో చూపిస్తాను చూడండి. ముందుగా మొగ్గలను ఒకటి వెనకాల ఒకటి సూది దారం తీసుకుని ఈ విధంగా గుచ్చుకోవాలి. ఐదు మొగ్గలను గుచ్చిన తర్వాత పువ్వు రేకులతోటి ఈ విధంగా ఎర్రగా కనిపించే విధంగా పెడదాం అనుకుంటున్నాను. వినాయకుడికి ఎర్రటి మందార పువ్వులు అంటే చాలా ఇష్టం కదండి. అందుకే నేను మందార పువ్వు రేకులను తీసుకుంటున్నాను. మందార పువ్వు అయితే కొంచెం పెద్దగా ఉంటుంది, అప్పుడు పూలమాల చాలా తక్కువగా కనబడుతుంది. అందుకే పువ్వు రేకులను అయితే తీసుకున్నాను. ఈ విధంగా పరమశివుడికి కూడా ఇలానే మాలను తయారు చేయవచ్చండి.
ఒకటి తర్వాత ఒకటి గుచ్చుతూ ఐదు మొగ్గల తర్వాత ఒక పువ్వు రేకులను వేస్తూ ఈ విధంగా మాలను తయారు చేయాలి. అంతేనండి, ఎంతో సులువుగా ఐదే అంటే ఐదు నిమిషాల్లో ఇలా తెల్ల జిల్లేడు మొగ్గలతోటి మాలను తయారు చేయవచ్చు. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఇక్కడ నేను తయారు చేసినటువంటి నాలుగు తెల్ల జిల్లేడు పూల మాలలలో ఏ మాల నచ్చింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇక ఇప్పుడు తెల్ల జిల్లేడు పువ్వులతో మాలగా ఏ విధంగా గుచ్చవచ్చు అనే విషయం తెలుసుకుందాము. ఇక్కడ మీరు గమనించినట్లయితే తక్కువ పూలతోనే మనం మాలను ఏ విధంగా తయారు చేస్తున్న విషయం ఈజీగా అర్థమవుతుంది. అయితే ఇంకా తక్కువ పువ్వులు ఉన్నాయనుకోండి, అప్పుడు ఈ విధంగా పక్క పక్కన పెట్టి పువ్వులను కూడా గుచ్చవచ్చు. కొంచెం ఒక నాటు అనేది జాగ్రత్తగా వేసుకోవాలండి, అప్పుడే మీకు పువ్వు అనేది నిలిచి ఉంటుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, స్టార్ లాగా కనిపిస్తుంది కదూ ఈ పువ్వు. ఇలా అయినా గుచ్చవచ్చు, లేదంటే వన్ బై వన్ కూడా పువ్వుల మాలగా గుచ్చవచ్చండి. లేదా మనకి బయట కొన్నటువంటి పువ్వుల మాలగా రావాలి అంటే మాత్రం ఇటువైపు చెరుకో పక్క వైపు కూడా పైకి కనిపించేలాగా పువ్వు అనేది గుచ్చాల్సి ఉంటుంది. లేదా వన్ బై వన్ కూడా మనం పువ్వు అనేది గుచ్చవచ్చు. లేదా పువ్వు కొంచెం వాడినట్టుగా ఉంటే లోన పువ్వు భాగంలో కూడా ఒక మొగ్గలాగా ఉంటుందండి. ఆ మొగ్గను తీసి కూడా మనం పువ్వుల మాలగా తయారు చేయవచ్చు. ఎలా తయారు చేయవచ్చు అనే విషయాన్ని కూడా మీకు వచ్చే వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ తెల్ల జిల్లేడు పువ్వుని అర్క పుష్పం అని కూడా అంటారు. శివునికి వినాయకుడికి ఎంతో ప్రీతికరం. ఈ తెల్ల జిల్లేడు పువ్వుల మాలను ప్రతి సోమవారం వేళ పరమశివునికి సమర్పించవచ్చు. లేదా ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి వేళ కార్తీక మాసంలోనూ, అలాగే ప్రతి నెలలో వచ్చే ఆర్ధ నక్షత్రం వేళ, ఎంతో పరమ పవిత్రమైన మహాశివరాత్రి వేళ శివయ్యకి ఈ విధంగా పూల మాలగా గుచ్చి మాలగా అలంకరణ చేయవచ్చండి. చాలామందిలో ఉన్న అపోహ ఏమిటి అంటే ఈ తెల్ల జిల్లేడు మొక్క ఇంటి వద్ద ఉండవచ్చునా లేదా అని. మనం మన పెరటిలో ఎన్నో మొక్కలను పెంచుతూ ఉంటాం. అందులో దేవతా మొక్కలు కొన్ని ఉంటాయి. అందులో తెల్ల జిల్లేడు మొక్క కూడా ఒకటి. ఈ తెల్ల జిల్లేడు వేళల్లో కొన్నిసార్లు ఆకృతి సైతం గణేశుణ్ణి పోలి ఉంటాయి. అందుకే చాలామంది తెల్ల జిల్లేడుని పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలా ఇంట్లో నాటుతూ ఉంటారు. ఈ మొక్క గనక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా ఇంట్లో లభిస్తాయట. అలాగే ఆలోచనలలో పరిపక్వత వస్తుందని, ఎవరైనా హాని తలపెట్టాలన్నా కూడా అలాంటి దుష్ప్రభావం ఏమీ చూపకుండా వారి ప్రయోగాలే నశిస్తాయని చెబుతూ ఉంటారండి. అలాగే ఇళ్లల్లో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది ఒక అపోహ మాత్రమే. నిజానికి శ్వేతార్కం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దారిద్ర్యం అంటే ఏమిటో తెలియదట. జిల్లేడు మొక్కలు అధికంగా ఉన్న ఊళ్ళల్లో పంటలు బాగా పండుతాయట. ఒక మాటలో చెప్పాలి అంటే జిల్లేడు మొక్క ఉన్న ప్రతి ఇల్లు కూడా సిరి సంపదలకు నిలయం అని చెప్పవచ్చట. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ తెల్ల జిల్లేడు పువ్వులలో ఇలా తెల్ల జిల్లేడు ఆకును వేసి కూడా మాలగా కట్టవచ్చండి. ఇలా ఆకుగా వేసి తెల్ల జిల్లేడు పువ్వులను మాలగా తయారు చేసినప్పుడు మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే మహాశివరాత్రి వేళ శివయ్యకైతే సమర్పించవచ్చు. ఎందుకంటే మాఘమాసంలోనే ఈ విధంగా సమర్పించాలి అంటే మాఘమాసంలో రథసప్తమి వస్తుంది. రథసప్తమి వేళ ఆ సూర్యభగవానుడికి తెల్ల జిల్లేడు ఆకులపైన గోధుమలు పోసి గోధుమల దీపారాధన చేస్తాం. అంటే ఆ సూర్యభగవానుడికి కూడా తెల్ల జిల్లేడు పువ్వులంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి తెల్ల జిల్లేడు పువ్వులను ఆకులను వేసి ఇలా మాలగా చేసి ఆ సూర్యభగవానుడికి అలంకరణ చేయవచ్చు. అలాగే మాఘమాసంలో వచ్చే కృష్ణపక్షంలో వచ్చే మహాశివరాత్రి వేళ కూడా ఆ పరమశివుడికి అలంకరణ చేయవచ్చు. సూర్యుడు ఒక గ్రహం కాబట్టి సూర్యగ్రహానికి కూడా అంటే ఆ సూర్యభగవానుడికి కూడా ఇలా మాలగా చేసి అలంకరణ చేయటం వలన జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయట. తెల్ల జిల్లేడు ఆకు, అలాగే పువ్వులు, అలాగే మొగ్గలతోటి గన్నేరు పూలతోటి ఈ మాల ఎంతో అందంగా ఉండిపోతుందండి. ఎందుకంటే ఇందులో తెలుపు, పచ్చ, అలాగే గులాబీ రంగు కలిసినటువంటి ఈ మాల చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇంకా తెల్ల జిల్లేడు పువ్వులు తక్కువగా ఉన్నప్పుడు ఒక్క పువ్వు అయినా సరే ఆ పరమశివుడికి సమర్పించి పూజ అయితే చేయవచ్చండి. తప్పనిసరిగా పూజలో అయితే తెల్ల జిల్లేడు పువ్వు ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే గణనాథుడికి కూడా ఒక తెల్ల జిల్లేడు పువ్వు సమర్పించినా చాలట. చూస్తుండగానే వింటుండగానే అప్పుడే మనం నాలుగో మాలకు చేరుకున్నామండి. ఇక నాలుగో మాల అయితే ఇలా తెల్ల జిల్లేడు పువ్వుని ఒక మొగ్గలాగా తయారు చేసి, అంటే వాడినప్పుడు కానీ లేదా తక్కువగా ఉన్నప్పుడైనా సరే ఇటువంటి ఈ చిన్న చిన్న మొగ్గలుగా తయారు చేసి ఈ పువ్వుల మధ్యన చక్కగా ఒక గులాబీ పువ్వు పెట్టి మీరు మాలగా కట్టినట్లయితే ఎంతో అందంగా కనపడుతుంది. అంటే తెల్ల జిల్లేడు పువ్వు అందులోనే ఉంది కదండి తెలుపు రంగు, అలాగే తెలుపు రంగు గులాబీ రంగు కలిసి ఉన్నప్పుడు చూడడానికి కూడా మాల చాలా అందంగా కనపడుతుంది. తెల్ల జిల్లేడు మొక్క నుండి పువ్వులు మొగ్గలే కాదండి, తెల్ల జిల్లేడు కాయ కూడా ఉంటుంది. అది ఎండిన తర్వాత దూది కూడా వస్తుంది. ఆ దూదితోటి ఒత్తులు చేసి పరమశివుడికి ఆ వినాయకుడికి కూడా దీపాన్ని వెలిగించవచ్చు. చాలా అంటే చాలా మంచిది. ఎన్నో విశేషమైన ఫలితాలు కూడా కలుగుతాయి. ఇలా మొగ్గలుగా ఉన్నప్పుడు సూది దారం వేసి ఒకటి తర్వాత ఒకటి ఇలా గుచ్చాలండి. ఇలా గుచ్చి కూడా చక్కగా రుద్రాక్షల్లా కనిపిస్తున్నాయి కదా చూడడానికి. ఈ రుద్రాక్ష మాలగా కనిపిస్తున్నటువంటి ఈ తెల్ల జిల్లేడు మొగ్గులతోటి మాల అనేది శివయ్యకి చక్కగా సమర్పించండి. ప్రతి సోమవారం వేళ ఇంట్లో అయినా సరే లేదా గుడికి వెళ్ళైనా సరే ఈ మాలనైతే ఆ శివయ్యకి సమర్పించండి. మీరు కోరిన సంకల్పం త్వరలోనే నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున లేదా వినాయక చతుర్థి రోజైనా సరే ఇలా తెల్ల జిల్లేడు పూలు మాలగా చేసి ఆ వినాయకుడికి కూడా అలంకరణ చేయండి. సులువుగా రెండు నిమిషాలు మూడు నిమిషాలు కేటాయించి తెల్ల జిల్లేడు పూల మాలను తక్కువ పువ్వులు ఉన్నా కూడా ఏ విధంగా సిద్ధం చేయవచ్చు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ అందించానండి. మీరు ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.